హాయ్ అండి, నేను ఈరోజు ఆలుగడ్డ బరడ చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఆలుగడ్డలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, వెల్లిపాయ దంచింది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయిందండి. అందులో ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేయాలండి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేయాలండి. ఇవి బా బాగా వేయించాలండి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి ఆనియన్స్ని. ఇప్పుడు దంచిన వెల్లుల్లి కూడా వేయాలండి. మంచిగా పచ్చివాసన పోయేంత వేయించాలి. ఇప్పుడు పసుపు కూడా వేయాలండి. ఇప్పుడు ఆలుగడ్డ కూడా వేసుకోవాలండి. మనం కట్ చేసిన ఆలుగడ్డని ఇందులో వేసుకోవాలి. ఈ ఆలుగడ్డ మంచిగా వేగాలండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేయాలండి. టేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా వేయాలండి. మంచిగా ఈ ఆలుగడ్డ ముక్క అనేది మెత్తగా అయ్యే వరకు ఉడికించాలండి మంచిగా. ఇప్పుడు ఇందులో కొంచెం కారం కూడా వేసుకోవాలండి. ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఇందులో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్క మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకోవాలండి. ఈ శనగపిండిని మంచి పచ్చి వాసన పోయేంతసేపు వేయించుకుంటూ ఉండాలి. స్లో ఫ్లేమ్లో పెట్టి మంచి పచ్చి వాసన పోయేంతసేపు వేయించుకుంటూ ఉండాలండి. అంతే అండి, శనగపిండి మొత్తం పచ్చి పచ్చి వాసన పోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే అండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి. Thank you so much అండి.